హాయ్ ఫ్రెండ్స్, కొత్త మిక్సీ తీసుకున్నాం ఫ్రెండ్స్. కాదు కాదు, తీసుకోలేదు, మా అమ్మ ఊరు నుండి పంపించింది ఫ్రెండ్స్ మా కోసం. ఆల్రెడీ పాత మిక్సీ ఉంది కానీ పాడైపోయింది అది. మా బాబు కోసం మా మమ్మీ ఊరు నుండి పంపించింది, మా మరిది కోసం. వాడికి ఈరోజు టిఫిన్ పెడతలేనని చెప్పి పొద్దున బాక్స్కి వాళ్ళ అమ్మమ్మ చెప్తే వాళ్ళ అమ్మమ్మ మిక్సీ కొని మరీ పంపించింది ఫ్రెండ్స్. ఇట్లా ఎంతమంది అమ్మమ్మలు ఇట్లా చేస్తారు ఫ్రెండ్స్? తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా అమ్మ కొని పంపించిన మిక్సీ చూడండి ఫ్రెండ్స్, బాగుందా? బాగుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతిదీ మీతో షేర్ చేసుకోవడం మాకు చాలా సంతోషం అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి గిన్నెలు అయితే ఎంత బాగున్నాయో. ఇక్కడ కూడా నేను చూసిన డీమార్ట్లో బయటికి వెళ్ళినప్పుడు చూసిన, ఇంత స్ట్రాంగ్, చాలా స్ట్రాంగ్ ఉన్నాయి గిన్నెలు. నేను వీటి కోసమే ఓకేనా? ఇది చిన్న గిన్నె, 3 గిన్నెలు 3 వచ్చినాయండి. 3 జార్, ఒకటి జ్యూస్ వచ్చేసింది. ఇంత బాగున్నాయి. ఇది దోశ, ఇడ్లీ, వడ. ఆహా, రేపటి నుండి స్టార్ట్. ఇక వీడియోస్ పెడతా. ఇది జ్యూస్ చేసుకొని కోసం. బాగుందా బావా?
సూపర్ ఉన్నాయి.
మా అమ్మ అంటే ఏమనుకున్నారు? ఇక్కడ మనం చూసినా కానీ ఇది రాలేదు, పట్టుకోనికి ఇబ్బంది. ఇట్లా పట్టుకొని లేకపోతే
మెత్తగా ఉండేవి, గట్టిగా ఉన్నాయి.
అయినా ఇది లేకుంటే చాలా ఇబ్బంది అయిపోతుంది గిన్నెలు.
ఏమేం
ఇట్లా ఉన్నాయి కదా,
ఏం కాదు అది.
పోతుందా కొంచెం కొంచెం?
పోదు.
ఏ పోతుంది అని
దాన్ని ఎందుకు తీస్తాం? పెయింట్ అది.
మరి ఎట్లా? దీనికోసం నాకు భయం.
దానికోసం వాడిన ఈ దోశ పిండి కోసం వాడిన.
రేపటి నుంచి దోశలు వేస్తావా మరి?
ఏ దోశలు లేకుండా ఫుల్ దోశ, ఇడ్లీ, వడ. నీకు కూడానా?
నాకు డ్యూటీకి వెళ్ళేటప్పుడు.
పాపం మా బాబా అసలు టిఫిన్ తినడమే లేదు. మిక్సీ ఖరాబ్ అయినప్పటి నుండి అసలు కొందామనుకుంటే బాగాలేదు. ఇక్కడ చూడలేక లాస్ట్ మా అమ్మాయి వాళ్ళు పంపించేసింది. చూపిస్తాను మీకు. బాగున్నాయి. దగ్గర సరిగ్గా లేదనుకుంటా. ఆహా. దీని నెంబర్స్ రాలే కదా, ఎట్లా మరి? ఓకే, ఇంకేనా? అసలు మనం ఒకసారి దీన్ని సెట్ చేసుకోవాలి. ఈ స్క్రూలు ఉంటాయి చూసినావా, ఇవి ఇవి టైట్ చేసుకోవాలి. ఇది కొంచెం స్క్రూ సెట్ అవుతుందా?
అయితే.
అయితే ఏం ప్రాబ్లం లేదు.
అది జ్యూస్.
ఈ కలర్ బాగుంది.
క్యారెట్.
నాకైతే కలర్ చాలా చాలా నచ్చింది. నీకు ఈ కలర్ నచ్చలే కదా?
బాగుంది.
నాకైతే ఈ కలరే నచ్చింది. సేమ్ ఇదే కలర్ మా చెల్లికి కూడా సేమ్, ఇద్దరికి సేమ్ కలర్.
బాగుంది, బ్లాక్ అండ్ మెరూన్.
ఇప్పుడు ఇది తీసుకున్నాక ఒకవేళ నేనే టిఫిన్ చేసి పెట్టలేదు అనుకో, మా అమ్మ ఫోన్ పోతుంది. అమ్మమ్మ మిక్సీ తీసుకున్నావు, నాకు మమ్మీ దోశ చేసి పెట్టలేదు అమ్మమ్మ. ఇవన్నీ మళ్ళీ మీద పెట్టేసినారా? ఓకే ఫ్రెండ్స్, మా మిక్సీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మమ్మల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే బాయ్, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.